జీతాలకు పనిచేసే రోజులు పోయాయి. ఇప్పుడు జర్నలిస్టులు అందరూ సొంతంగా ఎదిగేందుకు ప్రయత్నిస్తున్నారు. ఈ క్రమంలోనే సొంతంగా డిజిటల్ మీడియాలు ఏర్పాటు చేసుకుని పార్టీలతో టైఅప్ అయి లక్షలు సంపాదిస్తున్నారు. జర్నలిస్ట్ సాయి, జర్నలిస్ట్ విఎన్ఆర్ అదే పని చేశారు. వేలకు పనిచేసే బదులు ఇలా స్వతంత్రంగా జీవించడం బెటర్ అని భావిస్తున్నారు. ఏబిఎన్ ఛానల్లో డిబేట్లు నిర్వహించే ప్రఖ్యాత జర్నలిస్ట్ వెంకటకృష్ణ ప్రస్తుతం ప్రత్యేక పందాలో ఒక కొత్త ప్రయాణం ప్రారంభించడానికి సిద్ధమవుతున్నారు. ఈ ప్రయాణం ఏపీ, తెలంగాణ రాష్ట్రాల్లో బలమైన డిజిటల్ మీడియా ప్లాట్ఫామ్ ని ఏర్పరిచే లక్ష్యంగా కదులుతోంది. వారు ఈ ప్రాజెక్టును టీడీపీకి అనుకూలంగా కాకుండా స్వతంత్రంగా, న్యూట్రల్ గా మలచాలని భావిస్తున్నారు. వెంకటకృష్ణ టెలివిజన్ జర్నలిజంలో తన అనుభవం, అభిప్రాయం, ప్రజలతో ఉన్న అనుబంధం ద్వారా ప్రాముఖ్యత సంతరించుకున్నారు. వారి కొత్త ప్రయాణంలో ముఖ్యంగా డిజిటల్ మీడియా రంగంలో నూతన మార్గాలు అన్వేషిస్తున్నారు. ఇది కేవలం రాజకీయ పాత్రధారుల సపోర్ట్ను మాత్రమే ఆశించే ప్రయోజనాలతో కాకుండా నిజంగా స్వతంత్ర అభిప్రాయాన్ని ప్రతిపాదించేందుకు ప్రతి పార్టీకి సమానంగా సూత్రంగా ఉండేందుకు సిద్ధమవుతున్నారు. టీడీపీకి అనుకూలంగా కాకుండా ఈ డిజిటల్ మీడియా అంగీకారాలు, విశ్లేషణలు, వ్యాఖ్యానాల విషయంలో స్వతంత్రంగా పనిచేయాలని వెంకటకృష్ణ భావిస్తున్నారు. ఇది కేవలం డిజిటల్ ప్రపంచంలో ఒప్పుకునే దశను కాకుండా ఓ సరిచేయని వేదికగా తెలుగు ప్రజలకు తృప్తికరమైన, నమ్మకమైన సమాచారాన్ని అందించే లక్ష్యంతో ఉంటుందని వారు తేల్చారు. వెంకటకృష్ణ తదితరులు డిజిటల్ మీడియా ద్వారా తెలుగు రాష్ట్రాల్లో తమ సొంత మార్కెట్ను రూపొందించేందుకు పెద్ద ప్రయత్నాలు చేస్తున్నారు. మౌలికంగా టెలివిజన్ ఛానల్స్ ప్రాధాన్యం తగ్గినప్పటికీ డిజిటల్ మీడియా ప్రభావం రోజురోజుకు పెరుగుతోంది. ఈ దశలో స్వతంత్ర డిజిటల్ మీడియా ప్లాట్ఫామ్ ద్వారా ప్రజలతో సంబంధం పెంచుకోవడం, సమకాలీన సమాచారాన్ని అందించడం, ప్రజల సమస్యలను ప్రాధాన్యంగా ముందుకు తీసుకురావడం ఒక గొప్ప వ్యూహం. ఇక ఈ డిజిటల్ మీడియా పరిణామం ఎక్కడ టీడీపీకి లేదా ఇతర పార్టీకి అనుకూలంగా కాకుండా స్వతంత్రంగా పటిష్టత సృష్టించాలన్నదే వారి ప్రాధాన్యత. ఈ వేదిక ద్వారా వెంకటకృష్ణ మీడియా రంగంలో తన స్వతంత్ర అభిప్రాయాల మీద ఆధారపడిన డిజిటల్ మీడియా ప్లాట్ఫామ్ను ఆవిష్కరించడం ద్వారా తెలుగు ప్రజలకు ఒక నూతన యుగానికి తెరతీయాలని చూస్తున్నారు.
Subscribe to Social T V Telugu for more videos. Hit the bell icon for faster updates.